శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నమో నమః. సింహాద్రి అప్పన్న గోవింద గోవింద. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమం ప్రారంభమవుతుందండి. చాలా మిరాకిల్ అండి, ఎంతో అద్భుతం. ఇరవై తారీఖు మధ్యాహ్నం వరకు భారీ వర్షం పడింది. మధ్యాహ్నం తర్వాత ఒక్క వర్షం చినుకు కూడా లేదండి. స్వామివారి మహి మహిమ వర్ణాతీతం కదా. తొలి పావంచ దగ్గర స్వామివారి కులరథం పుష్పరథం బయలుదేరుతుంది, దివ్యరథం బయలుదేరింది. దివ్యరథంతో పాటు ఆ భక్తులందరూ కూడా తొలి పావంచ దగ్గర కొబ్బరికాయలు కొట్టి గిరి ప్రదక్షిణకు బయలుదేరుతారు. ఇంకా పిల్లలు వృద్ధులు అని తేడా లేకుండా అందరూ కూడా గిరి ప్రదక్షిణకు వేలాది మంది, లక్షలాది మంది, మన దేశం నలుమూల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలి పావంచ దగ్గర నుంచి మొత్తం సింహాచలం గిరి ప్రదక్షిణ ముప్పై రెండు కిలోమీటర్ల మేర గోవిందనామ స్మరణతో మారుమ్రోగిపోయింది. తొలి పావంచ దగ్గర నుంచి బయలుదేరి Adavaram, Hanumanthavaka, Visalakshi Nagar, Tenneti park, Appughar, Madhavadhara, Isukathota, Seethammadhara, Narasimhanagar, N A D junction, Gopalapatnam, Goshala చుట్టూ తిరిగి మళ్ళీ తొలిపావంచ వద్దకు చేరుకుంటే గిరి ప్రదక్షిణ సంపూర్ణమవుతుంది. ఈ ముప్పై రెండు కిలోమీటర్లు కూడా ఎవరికి ఎలాంటి ఆయాసం లేకుండా, ఎవరు కూడా కష్టం ఎవరికి కూడా కష్టం అనిపించకుండా సునాయాసంగా భక్తులు గోవిందనామ స్మరణతో హ్యాపీగా గిరి ప్రదక్షిణ సంపూర్ణవంతంగా దిగ్విజయంగా కంప్లీట్ చేశారండి. దేశ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సింహగిరి అంతా కూడా భక్తజన సంద్రంగా మారిపోయింది. సింహాచల కొండంతా కూడా అడుగడుగునా ఉచితంగా త్రాగునీరు, మజ్జిగ, ప్రసాదాలు స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు అందజేశారు. స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు కూడా అందజేశారు. సింహగిరి అంతా కూడా గోవిందనామ స్మరణలతో కన్నుల పండుగ వైభవోపేతంగా చాలా కన్నుల పండుగ ఈ సింహాచలం గిరి ప్రదక్షిణ జరిగింది.
ఈ భారీ వర్షాలు కూడా లెక్క చేయకుండా దేశం నలుమూలల నుంచి కూడా లక్షలాది మంది, సుమారు ఐదు లక్షల పైగా భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు ప్రతి సంవత్సరం కూడా ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలని ఇది ఒక వేడుకగా అంగరంగ వైభవంగా జరిగింది. పూసపాటి అశోక్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో ఈ గిరి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారు కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు గురి కాకుండా చక్కగా మంచి సౌకర్యాలు కల్పించారు. ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక అంబులెన్స్ను కూడా ఏర్పాటు చేశారు. అడుగు.